Karthika deepam 2 September 10వ తేదీ 459వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. శ్రీధర్ రెండో భార్య కావేరి కూతురు స్వప్న కంగారు కంగారుగా ఇంటికొస్తుంది. తను కాశీ కారులో వెళుతూ ఉండగా యాక్సిడెంట్ జరిగిందని చెప్తుంది. దాంతో కాశీని పోలీసులు తీసుకువెళ్లారని టెన్షన్ పడుతూ ఉంటుంది. గాయపడిన వ్యక్తి చనిపోతే కాశీని జైలుకు పంపిస్తారని భయపడుతుంది. అలా జరిగితే తన భర్త జీవితం నాశనమవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఈ విషయం తెలిసిన శ్రీధర్, కావేరి షాక్ అవుతారు. అలా ఎలా యాక్సిడెంట్ అయింది అని స్వప్నను అడుగుతారు. ఇక స్వప్న ఏదో టెన్షన్లో జరిగిపోయింది అని అంటుంది. దాంతో శ్రీధర్ ఎలాంటి స్పందన లేకుండా ఉంటాడు. తన భర్తను కాపాడమని శ్రీధర్ను స్వప్న అడుగుతుంది. శ్రీధర్ సైలెంట్గా ఉంటాడు. మరోవైపు కావేరి కూడా ఎలాగైనా అల్లుడు కాశీని కాపాడాలని, లేకపోతే కూతురు జీవితం నాశనమవుతుందని శ్రీధర్తో అంటుంది. ఇక శ్రీధర్ తన వంతు ప్రయత్నం చేసేందుకు సిద్ధమవుతాడు. మరోవైపు జ్యోత్స్నకు కార్తిక్ బాబు షాక్ ఇస్తాడు. అంతకంటే ముందు సుమిత్ర జ్యోత్స్నకు వార్నింగ్ ఇస్తుంది. తప్పు చేసినప్పుడు ఒప్పుకోవాలని, లేకపోతే మనమీద ఉన్న నమ్మకం పోతుందని అంటుంది. ఒక్కసారి నమ్మకం పోతే మళ్లీ తిరిగి రావడం కష్టమని, మనమీద నమ్మకం లేకపోతే మనం చెప్పే మాటలకు కూడా ఏమాత్రం విలువ ఉండదని అంటుంది. ఇకపైనైనా నీ ప్రవర్తన మార్చుకోవాలి అని అంటుంది జ్యోత్స్నను. ఆ సమయంలో కార్తిక్ బాబు వచ్చి చాలా చక్కగా చెప్పావత్తా అనంటాడు. కార్తిక్ బాబును చూసిన తర్వాత మళ్లీ జ్యోత్స్నను తిడుతుంది సుమిత్ర. నువ్వు చిన్నప్పుడు కూడా కార్తిక్ బాబును కోనేరులో పడేలా చేసి చనిపోయే పరిస్థితి తీసుకొచ్చావు అని జ్యోత్స్నపై ఫైర్ అవుతుంది. ఆ సమయంలో ఒక చిన్న పాపొచ్చి కాపాడకపోతే ఇప్పటికీ నేనా నిందను మోస్తూనే ఉండేదాన్ని అనంటుంది. అయితే కార్తిక్ బాబు ఆ ప్రాణదాత గురించి నాకు తెలిసిపోయిందత్తా అనంటాడు. సుమిత్ర సంతోషపడుతుంది. ఎక్కడుంది, వెంటనే కలుద్దాం అనంటుంది. మా ఇంటి వీధిలోనే ఉంటుంది అని చెప్తాడు కార్తిక్ బాబు. కానీ అక్కడికి వెళితే మళ్లీ కాంచనను కలవాల్సొస్తుందని సుమిత్ర రానంటుంది. ఈ క్రమంలో ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సెప్టెంబర్ 11వ తేదీ 460వ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కార్తిక్ బాబు ఇచ్చిన ట్విస్ట్ కు జ్యోత్స్న షాక్ అవుతుంది. తన ప్రాణదాత ఆచూకీ దొరికిందని చెప్పడంతో ఆశ్చర్యపోతుంది. ఇలా రోజు రోజుకో ట్విస్ట్ ఇస్తున్నాడే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా కొత్త కొత్త విషయాలను అమ్మ సుమిత్రకు చెబుతూ మరింత దగ్గరవుతున్నాడు. సుమిత్ర కూడా కార్తిక్ బాబు చెబుతున్న మాటల్ని నమ్ముతోంది అని అనుకుంటుంది. ఇదే క్రమంలో ఏదో ఒక రోజు దీపే నీ కూతురు అని చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు అనుకుంటుంది. ఆ వెంటనే జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వస్తుంది. అసలు కార్తిక్ బాబును కాపాడిన ఆ ప్రాణదాత ఎవరై ఉంటారు అని అడుగుతుంది. ఎవరైతే మనకేంటి అని జ్యోత్స్న లైట్ తీసుకుంటుంది. పారు మాత్రం గుచ్చిగుచ్చి అడుగుతుంది. ఏదోలా చేసి సుమిత్రను దశరథకు ఇంకా దూరం చేయాలి అని ప్లాన్ చేయాలనుకుంటుంది. ఇదే సమయంలో దశరథ సుమిత్రపై మండిపడతాడు. నువ్వెంకెప్పుడు రియలైజ్ అవుతావో అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంటాడు. సుమిత్రను కూడా దూరం చేసుకోవడం ఇష్టం లేక క్షమాపణలు చెప్తాడు. అందుకు సుమిత్ర మీరు సారీ చెప్పాల్సిన అవసరం ఏముంది అని అంటుంది. వాళ్ల దగ్గరకు శివనారాయణ వస్తాడు. దాంతో సుమిత్ర లోపలికెళ్లిపోతుంది. ఇక దశరథ మాట్లాడుతూ, నా చెల్లి కాంచన ఎంత బాధపడుతోందో నాకు తెలుసు. ఇప్పటి వరకు జీవితంలో ఎలాంటి తప్పు చేయని సుమిత్ర మొదటిసారిగా పెద్ద తప్పు చేసింది.
ఆ తప్పును సరిదిద్దుకోమని చెబుతున్నా పట్టించుకోవడం లేదు. నా చెల్లి ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలను. సుమిత్ర చేసిన తప్పు వల్ల కాంచన దగ్గర నేను తలదించుకోవాల్సి వస్తోంది. తల ఎత్తుకుని మాట్లాడే పరిస్థితి లేదు. ఇప్పటికైనా సుమిత్ర తన ప్రవర్తన మార్చుకోవాలని చెప్తున్నా ఏమాత్రం ఖాతరు చేయడం లేదు అని తండ్రి శివనారాయణతో చెప్తాడు దశరథ. ఏదేమైనా మీరిద్దరూ మాట్లాడుకోకుండా ఉండడం సరికాదేమో, ఓసారి ఆలోచించు అని అంటాడు శివనారాయణ. మరోవైపు కార్తిక్ బాబు, దీప ఇంటికి తిరిగి వెళతారు. అయితే ఆ రోజు శౌర్యపాప పుట్టినరోజు కావడం విశేషం. ఇక తన పుట్టినరోజు ఎవరికీ గుర్తులేదని శౌర్యపాప ఫుల్ కోపంగా ఉంటుంది. కార్తిక్ బాబు దీపపై మండిపడుతుంది. వెంటనే ఒక్కొక్కరు శౌర్యకు సర్ప్రైజ్ ఇస్తారు. నీకోసం స్వీట్స్ చేశాను అని కాంచన, బిర్యానీ వండాను అని అనసూయ, నీకు డ్రెస్ కొన్నాము అని కార్తిక్ బాబు దీప చెప్పడంతో ఎంతో సంతోషిస్తుంది. మరోవైపు జ్యోత్స్నకు మంచి అవకాశం దొరుకుతుంది. కార్తిక్ బాబు దీపను వీళ్ళిద్దరికీ సహకరించే వారిని ఓ ఆట ఆడుకోవాలని ఎప్పటినుంచో జ్యోత్స్న ఎదురు చూస్తోంది. ఈ క్రమంలో తాజాగా జ్యోత్స్నకు సదవకాశం వచ్చింది. పారిజాతం కొడుకు దాసు జ్యోత్స్నకు ఫోన్ చేస్తాడు. నాకు సాయం కావాలి జ్యోత్స్న, నువ్విప్పుడు ఆపదలో నుంచి కాపాడాలి అని మొరపెట్టుకుంటాడు. దాంతో జ్యోత్స్న అసలేం జరిగింది అని అడుగుతుంది. వెంటనే దాసు కాశీ యాక్సిడెంట్ చేశాడని, పోలీస్ స్టేషన్లో ఉన్నాడని చెప్తాడు. కాస్త పలుకుబడి ఉన్నవారైతేనే కాపాడే అవకాశం ఉందని అంటాడు. ఇక నువ్వే నీ తమ్ముడు కాశీని కాపాడాలి అని అంటాడు. దాంతో జ్యోత్స్న తప్పకుండా కాపాడుతాను అని ఫోన్ కట్ చేస్తుంది. ఆ తర్వాత మాస్టర్ ప్లాన్ వేస్తుంది. గౌతమ్ విషయంలో నాకు సాయం చేస్తానని మోసం చేసిన కాశీపై పగ సాధిస్తానని, దాంతో కార్తిక్ బాబును ఇబ్బంది పెడతానని అనుకుంటుంది. ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తిని చంపేస్తే కాశీ జీవితాంతం జైల్లోనే ఉంటాడని అనుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.